హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఎయిటీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిన చిన్ను వాళ్ళమ్మ కంట పడకుండా మెల్లగా తన రూమ్ వైపుకు వెళ్తుంది. బౌ అంటూ తన వెనక వినిపించేసరికి ఒక్కసారిగా ఆ అంటూ అరుస్తూ మమ్మీ మమ్మీ అంటూ వాళ్ళమ్మ దగ్గరికి పరుగు పెడుతుంది. అది చూసిన పవిత్ర పెద్దగా నవ్వుతుంది. అప్పుడు వెనక్కి తిరిగి చూసిన చిన్నుకి అక్కడ పవిత్ర ఉండటం గమనించి కోపంగా, దొంగ మొహందాన, భయపడి చచ్చా కదే అంటూ పవిత్ర దగ్గరికి వెళ్ళి చెవి మెలేస్తుంది. అబ్బా చిన్ను వదలవే, నొప్పిగా ఉంది అని అంటుంది పవిత్ర. లేదు నేను వదలను, అరే ఎంత భయపడిపోయానో నీకేం తెలుసు అని అంటుంది చిన్ను. అవునా అంటూ చిన్నుని విడిపించుకుని ఎక్కడికి వెళ్ళావే అని అడుగుతుంది. అంజీ అనే దగ్గరికి వెళ్దామని వెళ్ళాను, కానీ దారిలో రావు అంకుల్ కనిపించేసరికి ఇంకా అంకుల్ని కలిశాను అని అంటుంది చిన్ను. అవునా, అంకుల్ ఆంటీ ఎలా ఉన్నారు? నేను కలిసి చాలా రోజులు అయ్యింది, లాస్ట్ వీక్ రాకూడదని రాలేదు, ఇంకంతకుముందు నువ్వు లేవు అని అంటుంది పవిత్ర. హా చాలా బాగున్నారు, లాస్ట్ వీక్ ఇంటికి కూడా వచ్చారు. You know అమ్మ ఆంటీ ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అంట తెలుసా అని అంటుంది చిన్ను. అవునా, మరి నాకు ఈ విషయం చెప్పలేదేంటి అని అడుగుతుంది పవిత్ర మూతి బిగించి. సారీ అస్సలు గుర్తులేదు, ఏదో వర్క్లో మర్చిపోయాను అని అంటుంది చిన్ను. హా సర్లే ఎప్పటికైనా చెప్పావు అని అంటుంది పవిత్ర. నీకు ఇంకో విషయం తెలుసా, మన కొలీగ్ రక్ష ఉంది కదా అని అడుగుతుంది చిన్ను. హా ఉంది, ఇప్పుడు తన గురించి ఎందుకు అని అడుగుతుంది పవిత్ర. ఎందుకంటే తనెవరనుకుంటున్నావు, మన రా రావంకుల్ వాళ్ళ అమ్మాయి అని అంటుంది చిన్ను. వాట్, నిజమా? నాకు తనని చూడగానే ఆంటీని చూసినట్టే అనిపించింది, కానీ అంతగా ఆ విషయాన్ని పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు నువ్వు చెప్తుంటే అర్థమైంది అని అంటుంది పవిత్ర. ఏంటి అర్థమైంది అంటున్నావు అంటూ అక్కడికి వస్తారు శ్రావణి గారు. అదే అమ్మా, మొన్న వచ్చింది కదా వసు ఆంటీ నీ ఫ్రెండ్, వాళ్ళ అమ్మాయి మా ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది, పేరు రక్ష, మా బ్యాచే, అదే మాట్లాడుకుంటున్నాము అని అంటుంది చిన్ను. హో అవునా అంటూ ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోకుండా, ఇంతకీ నీ పెత్తనాలు అయ్యాయా, నువ్వు ఇంట్లో ఉండవు. వాడు కాళ్ళు బయట పెట్టాడు. ఏంటో విచిత్రం, ఎక్కడైనా మగపిల్లలు బయట తిరుగుతారు, కానీ ఇంట్లో కానీ మన ఇంట్లో మాత్రం రివర్స్. వాడు ఆడపిల్లలాగా ఇంట్లో ఉంటాడు, నువ్వు మగపిల్లలాగా బయట తిరుగుతావు అని చిన్ను తల మీద ఒక దెబ్బ వేస్తారు.
ఔ మమ్మీ అలా తగిలింది అంటూ తలరుత్తుకుని వెళ్ళు, నేను నీతో మాట్లాడను అని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. త్వరగా ఫ్రెష్ అయ్యరా, డిన్నర్ త్వరగా చేసి గోరింటాకు పెట్టుకుందవు అని అంటుంది శ్రావణి. ఇప్పుడు గోరింటాకు ఏంటి మమ్మీ, నీకు తెలుసు కదా నేను నిదట్లో ఎలా పడుకుంటాను, మళ్ళీ అదంతా డ్రెస్కి దుప్పట్లకి అవుతుంది, ఆ తర్వాత నువ్వే నన్ను దెబ్బుతావు ఇంకా చిన్నపిల్లలాగా చేస్తున్నావని, ఇప్పుడు ఇది అంత అవసరమా, అయినా గోరింటాకు ఎవరు తీసుకువచ్చారు అని అడుగుతుంది చిన్ను. నేనే తీసుకువచ్చాను అని అంటుంది పవిత్ర. హో అవునా, మార్నింగ్ నుంచి ఏం చేసావు ఇప్పుడు తీసుకువచ్చావు అని అడుగుతుంది చిన్ను. అమ్మ మార్నింగ్ కోసి రుబ్బింది, కానీ నేను మార్నింగ్ ఎండలో రాలేక ఇప్పుడు వచ్చాను అని అంటుంది పవిత్ర. చచ్చిపోవే చచ్చిపో, ఏ ఎండలో వస్తే నీ గ్లామర్ తగ్గిపోతుందా, మా ఇంటికి మీ ఇంటికి ఎంత దూరమే అని కోపంగా అంటుంది. హలో, ఇక్కడ నుంచి ఏం వంద కిలోమీటర్లు కాదు, జస్ట్ రెండు కిలోమీటర్లు, దానికి నీ గ్లామర్ తగ్గిపోతుందంట అని బాధపడ్డావు. అరే నాకు కాల్ చేసి ఉంటే నేనే వచ్చేదాన్ని కదా అని అడుగుతుంది సీరియస్గా చిన్ను. నువ్వు చిన్న విషయాన్ని ఇంత చేస్తావని తెలిస్తే మార్నింగ్ ఖచ్చితంగా కాల్ చేసేదాన్ని, నాకు తెలియదు కదా నువ్వు గోరింటాకు పెట్టుకోమని చెప్తే ఇంత గొడవ చేస్తావని అని అంటుంది పవిత్ర. గోరింటాకు పెట్టుకోవడానికి నాకు ఏం బాధ లేదు, ఇంకా చెప్పాలి అంటే నాకు చాలా ఇష్టం, కానీ నైట్ టైం బాబోయ్ అప్పటి వరకు బాగానే ఉంటుంది, అదేంటో గోరింటాకు పెట్టుకోగానే అప్పటి వరకు మన మీద పగపట్టిన దోమలు అన్నీ కూడా మనం ఏం చేయలేమని వాటికి తెలుస్తుంది అనుకుంటా, అప్పుడే స్టార్ట్ చేస్తాయి కుట్టడం అని అంటుంది చిన్ను. అది నిజమే, ఫ్యాన్ కింద ఉంటే ఏం కాదు, అత్తతో పెట్టించుకుందామని నేను మార్నింగ్ అమ్మ పెడతానన్నా కూడా వద్దు అని పెట్టించుకోలేదు. చిన్ను అలాగే అంటుంది, కానీ ముందు నేను తినేస్తాను, నాకు గోరింటాకు పెట్టు, అది ఎప్పుడు పెట్టుకుంటుందో నాకు తెలియదు కానీ అత్త అని అంటుంది పవిత్ర. అందుకే త్వరగా తినేసి పెట్టుకోండి, ఆరిపోయిన తర్వాత కడుక్కుని పడుకోవచ్చు అంటూ పవిత్ర వైపు తిరిగి, నువ్వు పద బంగారం, నేను వెళ్ళి బావని పిలుచుకుని వస్తాను, ఎంతసేపు ఆ ల్యాప్టాప్ ఎదురుగా పెట్టుకుని వర్క్ చేస్తూనే ఉంటాడు, బయట ఏం జరిగినా కూడా వాటికి సంబంధం ఉండదు అంటూ అక్కడి నుంచి వెళ్తుంది. సరే అంటూ పవిత్ర డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంటే, ఓయ్ నేను రాకుండా తింటే చంపుతా, ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయవస్తా అని చిన్ను కూడా ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అందరూ డిన్నర్ ఫినిష్ చేసి హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటే శ్రావణి గారు వచ్చి ఇద్దరికి గోరింటాకు పెట్టేస్తారు. అప్పటికే టైం నైన్ అవటంతో, అమ్మ టీవీ పెట్టి సాంగ్స్ పెట్టవే, అవి అన్నా టైం పాస్ అవుతాయి కొంచెం, ఇది ఆరిపోగానే నేను వెళ్ళి చేయి కడిగేసుకుంటా, హా అలాగే ఆ ఫ్యాన్ కూడా స్పీడ్ పెట్టు, త్వరగా ఆరిపోతుంది, అలాగే నాకు కొంచెం మంచినీళ్ళు తీసుకురా, దాహంగా ఉంది అంటూ శ్రావణి గారిని అటు ఇటు తిప్పుతూనే ఉంది చిన్ను.
ఇంకా విసుగు వచ్చి, అబ్బబ్బా కొంచెం సేపు కూడా ఆ నోటికి తాళం వేయవా, నీ పక్కన పిల్ల ఎంత కుదురుగా కూర్చుంది, నువ్వు మాత్రం అది ఇవ్వు ఇది ఇవ్వు ఆ ఛానల్ పెట్టు ఈ ఛానల్ పెట్టు అంటూ మాట్లాడుతూనే ఉంటావు అని కసురుతూ ఉంటారు శ్రావణి గారు. ఆ మాటకి మూతి తిప్పుకుంటూ, ఏదో నా చేతులు ఖాళీగా లేవని కాబట్టి చేయమన్నాను, అది కూడా చేయవా, సర్లే నేను వెళ్ళి కడిగేసుకుంటున్నా అని అంటుంది చిన్ను. హా కడుక్కో, తర్వాత సరిగ్గా పండలేదంటే నేను ఊరుకోను. ఇంకో విషయం చెప్తున్నా, గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి మొగుడు వస్తాడంట, మరి చూసుకో అని అంటారు శ్రావణి గారు. ఆ మాటకి చిన్ను ఒక్కసారి కళ్ళు మూసుకుని తెరిచి, పర్లేదు నాకు వచ్చేవాడు చాలా మంచివాడులే కాబట్టి నా గో గోరింటాకు కూడా బాగా పండుతుంది అని అంటుంది చిన్ను. అంటే నువ్వు ఆల్రెడీ అబ్బాయిని చూసేసుకున్నావా అని అడుగుతారు చిన్ను శ్రావణి గారు. హా అవును అని అంటుంది చిన్ను. ఆ మాటకి షాకింగ్గా చూ చిన్ను వైపు చూస్తారు ఇద్దరు. డిన్నర్ చేసి రూమ్లోకి వెళ్ళిన ఆకాష్ ఫోన్ రింగ్ వినిపించడంతో ఫోన్ తీసుకుని స్క్రీన్ వైపు చూస్తాడు. అది రక్ష నుంచి వస్తుంది అని అర్థమవగానే ఎత్తుదామా వద్దా అని అనుకుంటూ ఫోన్ వైపు అలాగే చూస్తాడు. అంతలో కాల్ కట్ అయి మళ్ళీ రింగ్ అవుతుంది. ఇంకా లిఫ్ట్ చేసే వరకు వదలదు అని అర్థమయ్యి లిఫ్ట్ చేసి, హే రౌడీ బేబీ ఏంటి ఈ టైంలో కాల్ చేసావు అని అడుగుతాడు సీరియస్గా. అబ్బా కాల్ లిఫ్ట్ చేసి హలో అనటం కూడా లేదా అని అంటుంది రక్ష. లేదు కానీ ఎందుకు కాల్ చేసావో చెప్పు అని అడుగుతాడు ఆకాష్. నీతో మాట్లాడాలి అనిపించింది చాక్లెట్ బాయ్, ఆఫీస్లో కూడా మాట మాట్లాడటం లేదు కదా అందుకే కాల్ చేశాను అని అంటుంది రక్ష. నాతోనా? నా నాతో ఏం మాట్లాడడానికి ఏముంది అని అడుగుతాడు ఆకాష్. ఏముంది అంటే చాలా ఉంది. అరే ఈ మధ్య నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు తెలుసా, నేను మాట్లాడాలని చూసినా కూడా మాట్లాడడం లేదు అని అంటుంది కొంచెం బాధగా. ఇప్పుడు నువ్వు కాల్ చేసిన విషయం చెప్పు అని అడుగుతాడు ఆకాష్. ఏం చెప్పాలి, నువ్వే చెప్పాలి, నా ప్రేమను ఎప్పుడు ఒప్పుకుంటావు అని అడుగుతుంది. హో ఇది అడగటానికి చేసావా, అయితే నాకు ఇప్పుడు ఆన్సర్ చెప్పే ఓపిక లేదు, అలాగే మాట్లాడే మూడ్ కూడా లేదు, తర్వాత మాట్లాడతాను బాయ్ అని అంటాడు ఆకాష్. ఓయ్ చాక్లెట్ బాయ్, తర్వాత అంటే ఎప్పుడు, నీకు విషయం తెలుసా, నిన్నెప్పుడు పరిచయం చేస్తానని ఇక్కడ మా డాడీకి వెయిట్ చేస్తుంటే నువ్వు నాకు ఆన్సర్ చెప్పడానికి ఓపిక లేదు, మాట్లాడడానికి మూడ్ లేదు అంటూ ఏదోదో చెప్తున్నావు అని అంటుంది రక్ష. వాట్, మీ డాడీకి ఈ విషయం తెలుసా అని షాకింగ్గా అడుగుతాడు ఆకాష్. ఇంటికి వచ్చిన దేవ్ చిరాగ్గా తన రూమ్కి వెళ్తుంటే దేవ్ కోసం వెయిట్ చేస్తున్న వసుగారు దేవుని చూసి కన్నయ్య అని పిలుస్తారు. అప్పటి వరకు చిరాకుగా ఉన్న దేవ్ ఆ పిలుపు వినగానే ఆటోమేటిక్గా పెదవులపైన చిరునవ్వు వస్తుంది. మా అంటూ వెళ్ళి సోఫాలో కూర్చుని వసుగారి తలలో వసుగారి ఒడిలో తల పెట్టుకుంటాడు. ఏమైంది కన్నయ్య, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతారు వసుగారు. ఏం లేదమ్మా అని అంటాడు దేవ్. నాకు తెలీదా నా కన్నయ్య ఎలా ఉంటాడో, ఎందుకు నాన్న డిస్టర్బ్గా ఉన్నావు, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతారు వసుగారు. అదేం లేదమ్మా, ఏదో బిజినెస్ విషయంలో కొంచెం చిరాకుగా ఉన్నా అని అంటాడు దేవ్. అసలు విషయం చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక.
అవునా, అయినా ఆదివారం పూట కూడా ఎందుకు నాన్న ఈ బిజినెస్, మనం ఏం చేసుకుంటాము ఆ డబ్బు అని అంటారు వసుగారు. అమ్మ ఇక్కడ డబ్బు గురించి కాదుమా, మనకు కూడా ఒక గౌరవం గుర్తింపు ఉండాలి. ఆ మోహన్ రావు కొడుకుగా గుర్తింపు అస్సలు వద్దు, అందుకే మా ఎంత కష్టమైనా నాకు నేను గుర్తింపు తెచ్చుకుంటున్నా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏమైంది కన్నయ్య, ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతారు వసుగారు. ఏం లేదమ్మా. సరే ఇంతకీ నువ్వు డిన్నర్ చేసావా అని అడుగుతాడు దేవ్. లేదు కన్నయ్య, నీకోసమే వెయిట్ చేస్తున్నా అని అంటారు వసుగారు. అవునా, సరే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను మా, ఇద్దరం కలిసి తిందాము అని అంటాడు దేవ్. సరే కన్నయ్య త్వరగా రా అని అంటారు వసుగారు. దేవ్ తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఈలోపు వసుగారు డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సిద్ధంగా ఉంచుతారు. దేవ్ రాగానే ప్లేట్లో అన్నం పెట్టి కలిపి తినిపిస్తూ ఉంటారు. దేవ్ కూడా తింటూ, మా నేను తినేవాడిని కదా, నువ్వు తినొచ్చు కదా అని అంటారు. పర్లేదు కన్నయ్య నువ్వు తిను, తర్వాత తింటాను అని అంటారు వసుగారు. లేదు అలా కాదు, ఒక చైర్ లాగి కూర్చోపెట్టి మా అంటూ వసుగారి చేతిలో ప్లేట్ తీసుకుని వసుగారికి కూడా తినిపిస్తాడు. అలా తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇంతలో వసుగారు, కన్నయ్య రేపు నేను మా స్నేహితురాలి ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటున్నా అని అంటారు. ఎవరుమా, అయినా నీకు ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా అని అడుగుతాడు దేవ్. ఉన్నారు కన్నయ్య, నీకు తెలుసు కదా నాకు గుడిలో ఒక అమ్మాయితో పరిచయం అని చెప్పాను కదా నీకు అని అంటారు. హా అవునమ్మా అని అంటాడు దేవ్. హా లాస్ట్ వీక్ ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను కన్నయ్య, అప్పుడే నాకు తెలిసింది వాళ్ళ అమ్మగారు నా బెస్ట్ ఫ్రెండ్ అని అంటారు వసుగారు. అవునా అని అడుగుతాడు దేవ్. అవును కన్నయ్య, ఇంటి దగ్గర ఉండి నాకు చిరాకుగా ఉంది, అదే అక్కడికి వెళ్ళాననుకో నా ఫ్రెండ్ని కలవడమే కాకుండా అక్కడ ఉన్న పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని అంటారు వసు గారు. పిల్లలా? ఎవరు మా గుడిలో కలిసామన్నావు, ఆ అమ్మాయికి పిల్లలా అని అడుగుతాడు దేవ్. చిచ్చి కాదు, అసలు చిన్నుకు పెళ్ళే కాలేదు, ఇంకా పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు అని అంటారు వసు గారు. మరి పిల్లలు ఎవరు అని అడుగుతాడు దేవ్. నీకు చెప్పలేదు కదా, చిన్ను ఒక ఆర్ఫనైజ్ని నడిపిస్తుంది. ఒక ఇరవై మంది పిల్లలు ఉంటారు. వాళ్ళ ఫుడ్, బెడ్, చదువు అన్నీ తానే చూసుకుంటుంది. వాళ్ళకి సహాయంగా ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేస్తారు. వాళ్ళకి వచ్చే శాలరీ శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఆ పిల్లలకి ఖర్చు చేస్తారు. ఇంకా చిన్ను రీసెంట్గా జాబ్ జాయిన్ అయింది, ఇంకా తను వచ్చే శాలరీ అంతా కూడా ఆ పిల్లలకి యూజ్ చేస్తుందంట అని అంటారు వసు గారు. అవునా, ఇంట్రెస్టింగ్ మా అంటూ ఇంతలో ఏదో గుర్తుకు వచ్చి, అమ్మా చిన్ను అంటున్నావు ఎవరు అని అడుగుతారు దేవ్. అదేరా గుడిలో పరిచయమైన అమ్మాయి చిన్ను అని అంటారు వసు గారు. అవునా అంటూ ఏదో ఆలోచిస్తాడు. ఏమైంది కన్నయ్య అని అడుగుతారు వసు గారు. ఏం లేదు మా, చిన్ను అంటే గుర్తుకు వచ్చింది అద్వి, అద్విని కూడా ఇంట్లో వాళ్ళు చిన్ను అనే పిలుస్తారంట అని అంటాడు దేవ్. వాట్, మీ డాడీకి మన గురించి తెలుసా అని షాకింగ్గా అడుగుతాడు ఆకాష్. అదే కదా చెప్పేది, you know ఇప్పటి వరకు నీ గురించే మాట్లాడుకున్నాం అని అంటుంది రక్ష. అవునా, మరి మీ అమ్మకి తెలుసా అని అడుగుతాడు ఆకాష్. ఆ మాటకి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది రక్ష.
రక్ష అలా సైలెంట్గా ఉండటంతో విషయం అర్థమై, మరి ఆవిడకి ఎందుకు చెప్పలేదు, నువ్వు ముందు మీ అమ్మగారికి చెప్పు, ఎందుకంటే ఆవిడ నీ మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, అలా కాకుండా నువ్వు నీ సొంత నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు అని అంటాడు ఆకాష్. అయిందా నువ్వు మాట్లాడటం అని అంటుంది కోపంగా రక్ష. ఇప్పుడు నేనేమన్నాను అని అంత కోపంగా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు ఆకాష్. తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, చూడు చాక్లెట్ బాయ్, నా లైఫ్లో నా గురించి నిర్ణయం తీసుకునేది కేవలం ముగ్గురు మాత్రమే. ఒకటి మా డాడ్, రెండు మా పెద్దమ్మ, మూడు మా అన్నయ్య. వాళ్ళ ముగ్గురే నా లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్స్. మా డాడీకి నువ్వు ఓకే, ఇంకా అన్నయ్య పెద్దమ్మ వాళ్ళ మనస్ఫూర్తిగా ఒకసారి నన్ను దగ్గర తీసుకుంటే చాలు అని వెయిట్ చేస్తున్నా. ఇంకా నా పెళ్లి గురించి పట్టించుకుంటారు అన్న ఆశ లేదు అని అంటుంది రక్ష బాధగా. ఆ మాట విన్న ఆకాష్కి ఒకటి మాత్రం అర్థమైంది, రక్షకి వాళ్ళ అమ్మ అంటే ఇష్టం లేదని. కానీ ఎందుకు అని అడగనా అని అనుకుని మళ్ళీ వద్దులే ఫీల్ అవుతుంది అని అనుకుంటూ, మీ డాడీ ఎవరు రక్ష, ఏం చేస్తారు అని అడుగుతాడు ఆకాష్. ఏంటి అంటే నువ్వు అబ్బాయిని కూడా సెలెక్ట్ చేసుకున్నావా అని అడుగుతారు శ్రావణి గారు. అప్పుడు కానీ మన చిన్నుకి ఏం మాట్లాడింది అనేది తనకి అర్థం కాదు. వెంటనే మాట మారుస్తూ, లేకపోతే ఏంటి మా నాకు తెలీదా, చేతులు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని, నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా కూడా నాకు ఎర్రగానే పండుతుంది, అంటే నాకు వచ్చేవాడు మంచివాడనే కదా అర్థం అని అంటుంది చిన్ను. అలా అన్నావా, అయినా నీకు మధ్య ఏ మాట తిన్నగా మాట్లాడటం లేదు కదా, అన్నీ ఇలా పిచ్చి పిచ్చిగానే మాట్లాడుతున్నావు అని అంటారు శ్రావణి గారు. చిన్ను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండి మనసులో మాత్రం హమ్మయ్య అని అనుకుంటుంది. ఇంతలో శ్రావణి గారు శ్రీకాంత్ గారు ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. పవిత్ర చిన్ను వైపు చూసి మెల్లగా చిన్నుకు మాత్రమే వినిపించేలా, బతికిపోయావు, లేకపోతే అత్త చీపురు కట్ట తిరిగేసేది అని అంటుంది నవ్వుతూ. అవునే బాబు, అసలు ఎలా మాట్లాడానో కూడా నాకే అర్థం కాలేదు, కొంచెం ఉంటే మ్యాటర్ మొత్తం లీక్ అయ్యేది అని అంటుంది చిన్ను. హా అవును అది సరే, కానీ ఇంతకీ ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు అని అడుగుతుంది పవిత్ర. రేపు డాడీ వస్తున్నారుగా, ముందు డాడీకి విషయం చెప్పి అప్పుడు డాడీ ఒప్పుకుంటే ప్రపోజ్ చేస్తా అని అంటుంది చిన్ను. ఒకవేళ మావయ్య ఒప్పుకోకపోతే అని అడుగుతుంది పవిత్ర. ఒప్పుకునే వరకు వెయిట్ చేసి అప్పుడు ప్రపోజ్ చేస్తాను అని అంటుంది చిన్ను. అంటే అప్పటి వరకు చెప్పవా అని అడుగుతుంది పవిత్ర. లేదు అని అంటుంది చిన్ను. మరి బావకి ఎప్పుడు చెబుతావు అని అడుగుతుంది పవిత్ర. జస్ట్ చిన్న స్మైల్ ఇస్తుంది చిన్ను. అది చూసి అంటే ఏమైనా ప్లాన్ చేసావా అని అడుగుతుంది పవిత్ర. దానికి చిన్న స్మైల్ ఇస్తుంది అంతే. అంటే నిజమే అన్నమాట, ఏం ప్లాన్ చేశావు అని అడుగుతుంది Pavitra. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవటం, అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.